బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా జరుగుతున్న మ్యాచ్ నాలుగవ టెస్ట్ మ్యాచ్లో ఆస్ట్రేలియా పట్టు బిగించింది. తొమ్మిది వికెట్లు కోల్పోయినప్పటికీ వెనుకంజ వేయలేదు. ఫైటింగ్ స్పిరిట్ ప్రదర్శిస్తుంది. నిజానికి ఫస్ట్ గబగబా చెప్పాలి అంటే యాభై ఆరు పరుగులకే ఆరేడు వికెట్లు కోల్పోయి ఆస్ట్రేలియా జట్టు చాలా కష్టాల్లో పడింది. భారత్పై ఏకంగా మూడు వందల ముప్పై మూడు పరుగుల ఆధిక్యతను సాధించింది. నాలుగో రోజు ఆట ముగిసే సమయానికి ఆస్ట్రేలియా తొమ్మిది వికెట్లు నష్టానికి రెండు వందల ఇరవై ఎనిమిది పరుగులు చేసింది. ఇంకా ఒకటి ఒకే వికెట్ మిగిలి ఉండడంతో ఈ ఆధిక్యత మరింత పెరిగే అవకాశం రేపటికి ఉంది. అయితే తొలి రోజు తొలి సెషన్లోనే వికెట్ తీయగలిగితే ఆస్ట్రేలియా ఆధిక్యతతో అక్కడితో బ్రేక్ పడినట్టు అయిపోతుంది అనమాట. అయితే చిట్ట చివరి బ్యాటర్లైన నాథన్ లయన్, స్కాట్ బోలాండ్ క్రీజ్లో పాతుకుపోయారు. బౌలర్ల సహనానికి అసలు సిసలు పరీక్ష పెడుతూ వచ్చారు. ఇద్దరూ కలిసి ఒక్కొక్క పరుగును స్కోర్ బోర్డ్ పై జత చేస్తూ వచ్చారు. అరవై ఐదో ఓవర్లో ఎనిమిదో వికెట్ పడితే ఎనభై రెండవ ఓవర్ ముగిసేంత వరకు మరో వికెట్ పడలేదు. ఇన్ని ఓవర్లను నాథన్ లయన్ అలాగే బోలాండ్ ఎదుర్కోవడం అంటే మాటలు కాదు. నాథన్ లయన్ యాభై నాలుగు బంతులు ఎదుర్కొని నలభై ఒక్క పరుగులు చేయగా ఇందులో ఏకంగా ఐదు ఫోర్లు ఉన్నాయంటే మామూలు విషయం కాదు. స్కాట్ బోలాండ్ అరవై ఐదు బంతులను ఎదుర్కోవడం అంటే అసాధారణ విషయం. ఒక ఫోర్ సహాయంతో పది పరుగులు కూడా చేసేసాడు. వీరిద్దరూ నాలుగో రోజు ఆ నాట్అవుట్గానే మిగిలారు. ఇద్దరు కలిసి నూట పది బంతులు ఎదుర్కొని యాభై ఐదు పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఇది రికార్డ్ పార్ట్నర్షిప్ అని చెప్పొచ్చు. అయితే అంతకు మునుపు అసలు భారత బౌలర్లు ఇరగదీసేశారు. ఒకానొక దశలో అసలు ఇంకా కనీసం వంద పరుగులైనా చేస్తుందా అన్నట్టుగా అనిపించింది. కానీ ఈ టైలెండర్లు ఇద్దరూ కూడా భారత బౌలర్లకు చుక్కలు చూపించారు. ఇప్పుడు ఆందోళన కలిగించే స్కోర్ను భారత్కు అందించారు.